ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన సైనిక శక్తి ఎవరిదో తెలుసా? ఇటీవల పలు ప్రపంచ దేశాల మధ్య ఉద్రిక్తతల మధ్య గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ 140 దేశాల సైన్యాల ర్యాంకింగ్ను విడుదల చేసింది. ప్రపంచంలో అతిపెద్ద సైనిక శక్తి ఎవరు అని ర్యాంకింగ్ జాబితా వెలువడింది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్లో అమెరికా ఆధిపత్యం 2025లో కూడా కొనసాగుతోంది. భారత్ టాప్ 5లోకి చేరింది. ఇక దాయాది పాకిస్తాన్ టాప్ 10 వెలుపల కనిపించింది. ఈ సూచికలో అమెరికా ప్రపంచంలోనే అతిపెద్ద సైనిక శక్తిగా అవతరించింది. అమెరికా ప్రపంచంలోనే రక్షణ కోసం అత్యధికంగా ఖర్చు చేస్తోంది. అమెరికాలో అణ్వాయుధాలు భారీ నిల్వ ఉంది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్లో రష్యా అమెరికా తర్వాత స్థానంలో కొనసాగుతోంది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద సైనిక శక్తిగా రష్యా నిలిచింది. దీని తర్వాత చైనా ప్రపంచంలో మూడవ అతిపెద్ద సైనిక శక్తి, ఆసియాలో అతిపెద్దదిగా అవతరించింది. భారతదేశం చైనా తర్వాత స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో భారతదేశం 4వ స్థానం సంపాదించుకుంది. దక్షిణ కొరియా 5వ స్థానంలో కొనసాగుతోంది. ఇక టాప్ 10 దేశాల గురించి మాట్లాడుకుంటే యూకే 6వ స్థానంలో, ఫ్రాన్స్ 7వ స్థానంలో, జపాన్ 8వ స్థానంలో, టర్కీ 9వ స్థానంలో, ఇటలీ 10వ స్థానంలో ఉన్నాయి. ఇక 2024లో 9వ స్థానంలో ఉన్న పాకిస్తాన్ 2025లో 12వ స్థానానికి దిగజారింది. ఇటీవల నెలల్లో నిత్యం చర్చలో ఉన్న ఇరాన్ ఇండెక్స్లో 16వ స్థానంలో నిలిచింది. ఇక ఇజ్రాయిల్ 15వ స్థానంలో కొనసాగుతోంది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ అనేది దేశాల రక్షణ బడ్జెట్, సాంకేతికత, దళాల సంఖ్య, ప్రపంచ పరిధి ఆధారంగా అత్యంత శక్తివంతమైన సైన్యాల ర్యాంకింగ్ నిర్ణయిస్తుంది. ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా రక్షణ వ్యయం పెరిగింది. ప్రభుత్వాలు సైనిక ఆధునీకరణ కోసం బిలియన్లు డాలర్లు ఖర్చు చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో అనేక దేశాలు తమ ర్యాంకింగ్ను వేగంగా మెరుగుపరుచుకుంటున్నాయి.